హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అభిరామ్ రయ్య. అయితే ఈరోజు న్యూస్ పేపర్లో ఒక మంచి సాలిడ్ కంటెంట్ వచ్చిందండి. మీకు తెలిసిందే కదా, సుప్రీంకోర్టు ఇచ్చే ఆదేశాలు వాటికి అది సమాజంలో స్పందించే కొన్ని విషయాల మీద ప్రతి వీక్లీ 2-3 వీడియోస్ ఉంటాయి. నా లాంగ్ వీడియోస్ ఖచ్చితంగా మన ఛానల్లో షార్ట్స్ అయినా ఉంటాయి. అయితే ఏంటంటే మన తమిళనాడులో ఏంటంటే మన ఎంకే స్టాలిన్ గారి డిఎంకే ప్రభుత్వం ఉంది. అదే ఈ ప్రభుత్వం మీద మన డిఎంకే ప్రభుత్వాన్ని అంటే ఈ ఎంకే స్టాలిన్ గారి సారథ్యంలో ఉన్న ప్రభుత్వాన్ని సంబంధించి మంత్రులు, ముఖ్యమంత్రుల తోలగా ఫోటోలు అన్నీ కూడా ప్రభుత్వ పథకాలకు ఉపయోగిస్తున్నారని చాలా వరకు అక్కడ కొన్ని కొన్ని విమర్శలు, కొన్ని కొన్ని వాదనలు ఆయా రాష్ట్రంలో, తమిళనాడు రాష్ట్రంలో రావడం జరిగింది. అది వాస్తవం. ఏ ప్రభుత్వమైనా, ఏ రాష్ట్ర ప్రభుత్వం మీదైనా రావడం వాస్తవం. కాకపోతే అక్కడ జరిగింది ఏంటంటే మన డిఎంకే పార్టీకి సంబంధించి నేత అయినటువంటి షణ్ముగం గారు ముంబై హైకోర్టులో, మద్రాస్ కోర్టులో పిటిషన్ వేశారు. పిటిషన్ వేస్తే హైకోర్టు అనేది అతనికి అనుగుణంగా తీర్పిచ్చింది. కానీ మన ఎంకే స్టాలిన్ గారు ఏం చేశారంటే, మా గవర్నమెంట్ తరపున మేము సుప్రీంకోర్టులో కేసు వేస్తామని చెప్పి సుప్రీంకోర్టుకి స్పందిస్తే తిరిగి సుప్రీంకోర్టు అనేది మన షణ్ముగం నేత గారికి, షణ్ముగం గారికి ఒక 10 లక్షల జరిమానా, దాంతోపాటు ఒక వార్నింగ్ అయితే ఇచ్చింది. దేశంలో ఉన్న ప్రతి ప్రభుత్వ అధికార కార్యాచరణలో సీఎంలు, మంత్రులు అందరికి సంబంధించిన పేర్లు అనేవి ఉండడం అధికారిక కార్యాచరణ పరంగా అది సాధం. ఒక పార్టీని లక్ష్యంగా చేసుకొని మీరు కంప్లైంట్ పెట్టడం వల్ల ఇది కక్షపూరితంగా భావిస్తూ దాన్ని కొట్టేస్తూ, అదేవిధంగా మద్రాస్ హైకోర్టు ఇచ్చే వాదనని కూడా పక్కన పెట్టేస్తూ, ప్రతి ప్రభుత్వం అనేది కూడా అధికార కార్యాచరణలో భాగంగా ప్రభుత్వానికి సంబంధించి మంత్రులు, ముఖ్యమంత్రులు వాళ్ళ ఫోటోలు, వాళ్ళ పేర్లు అధికార కార్యాచరణలో భాగంగా పెట్టవచ్చు. అలాగని మితిమీరితే అప్పుడు సుప్రీంకోర్టే స్పందిస్తుంది. అది సుప్రీంకోర్టు అనేది మన షణ్ముగం గారికి తీర్పు అనేది ఇవ్వడం జరిగింది, వార్నింగ్ అనేది ఇవ్వడం జరిగింది, 10 లక్షల జరిమానా విధించడం జరిగింది. అయితే మన ఎంకే స్టాలిన్ గారి ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ ఆయనకి ఫేవర్గా జడ్జిమెంట్ ఇచ్చింది. అయితే ఇక్కడ సుప్రీంకోర్టు మన ఎంకే స్టాలిన్ గారికి ఏమైనా మిత్రువేం కాదు, మీ అందరికీ తెలిసిందే. సామాజిక మాధ్యమాల మీద చాలా ఘాటుగా స్పందిస్తారు సుప్రీంకోర్టు, చాలా గట్టిగా ఉంటుంది.
అది స్పందించిందంటే మామూలుగా ఉండదు. ప్రతిరోజు న్యూస్ పేపర్లో ఏదో ఒక న్యూస్ వస్తూనే ఉంటుంది. అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నాకు తెలిసిన అనాలిసిస్ ప్రకారం, నాకున్న అధికారిక కార్యాచరణ తెలిసిన విధంగా నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ప్రభుత్వం కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు మాట్లాడేటప్పుడు అసెంబ్లీ బయటకు వచ్చిన తర్వాత ఎన్టీవీ, TV9, మన ప్రాంతీయ మీడియాలు, మన రాష్ట్రీయ మీడియాలు కూడా లోపలికి అలౌ చేయవు. అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ శాసన మండలి, శాసన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఇలా ఉంటాయి. వాటికి ప్రత్యేకించి ఒక మీడియా ఉంటుంది, అందులోనే మాట్లాడాలి. అది కూడా అధికారికంగా. అంటే గవర్నమెంట్ అన్నాక మీకు తెలిసిందే కదండి, వైఎస్ఆర్సీపీ అంటే ఒక జెండా ఉంటుంది, టీడీపీ అన్నాక ఒక జెండా ఉంటుంది. కానీ మీరు చూసారో లేదో, మాట్లాడేటప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు పార్టీ జెండాలు అక్కడ ఉండవు. పార్టీ జెండా అంటే ప్రభుత్వానికి జెండా లేదు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పార్టీలకి జెండా ఉండొచ్చేమో కానీ ప్రభుత్వాలకి జెండా లేదు. ఎజెండా ఒకటే అని చాలా వరకు కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉంటారు, మనం వార్తల్లో వింటూ ఉంటాం. అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, చేసే అభివృద్ధి ఉన్నప్పుడు ఫోటో ఉంటే ఏంటి, ఫోటో లేకపోతే ఏంటి? అభివృద్ధి చేస్తున్నాము, అది ప్రజలకు మంచి జరిగింది. అఫ్కోర్స్ జరిగే అభివృద్ధిలో కొంత గొప్ప నష్టం జరిగి ఉండొచ్చు, కానీ వీలైనంత వరకు ప్రతిపక్షాలు అనేవాళ్ళు చేసిన తప్పులు ఎత్తి చూపడంలో తప్పు లేదు. కాకపోతే మంచి జరిగేటప్పుడు ప్రభుత్వాన్ని ప్రోత్సహించడం కూడా చాలా మంచిదని నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ప్రభుత్వం మారేటప్పుడు కూడా మీ నాయకుడి ఫోటోలు పెట్టారు, గత ప్రభుత్వంలో మీ నాయకుడి ఫోటోలు పెట్టారు కాబట్టి మేము పెట్టాం అనేది సహజం. కానీ అధికారిక కార్యాచరణలో ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంది అని చెప్పేది కూడా రాజ్యాంగబద్ధంగా వివరించేది కూడా సుప్రీంకోర్టే. మితిమీరితే ఖచ్చితంగా సుప్రీంకోర్టే మొట్టికాయలు వేస్తుంది, హైకోర్టులు మొట్టికాయలు వేస్తుంటాయి, అవి మనం చూసిందే. ఓకేనా? మీకు ఇలాంటి ట్రెండింగ్ అప్డేట్, అదేవిధంగా ఒక న్యూస్ పేపర్ కంటెంట్, అదేవిధంగా కమ్యూనికేషన్ పరంగా మన ఆంధ్ర అని, మన ఇది వ్యాపారం అని నా వీడియోస్ అనేవి మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఉన్న లాంగ్ వీడియోస్ని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఒక విధంగా మనం ఈ వీడియోలో నేనే కానీ ఈ వీడియోలో ఎటువంటి తప్పులు మాట్లాడున్నా కింద కామెంట్ చేయండి, ఎటువంటి అభ్యంతరాలు లేవు. అదేవిధంగా ఏమైనా మీకు ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఈ వీడియో బాగా నచ్చినట్లయితే లైక్ చేసి ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay, thank you for watching. See you soon on next video. Your Sabu.